Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనకు మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకునుడని దేవుడు Jeremiah ద్వారా మాట్లాడుచున్నాడు. అవును, మనకు మేలైన మార్గమేదో అడిగి తెలుసుకొని అందులో నడవాలి. అందును బట్టి అపోస్తులైన పౌలు గారు మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చెప్పుచున్నాడు, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. అవును, మనము ఏ విషయంలోనైనా కూడా సమస్తమును తెలుసుకొని మనకు మేలైన దానిని ఎంచుకొని అందులో మనము అనుసరించాలి. కనుక పిల్లరా, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకొనుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.